ఈరోజు ఈజీగా రుచికరంగా ఉండే పులిహోర ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. దానికోసం చింతపండు రసం తీసి పెట్టుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, కల్లెమాకు, తగినంత ఉప్పు, కొంచెం బెల్లం ముక్క, కొద్దిగా పసుపు, కొంచెం నూనె వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పక్కన కడాయిలో నూనె వేసుకొని పోపు చేసుకుందాం. కడాయి పెట్టుకొని కడాయిలో నూనె వేసుకొని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని నువ్వులు, కళ్యమాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొంచెం పోపులో ఉప్పు వేసుకోవాలి. ఈలోపు అక్కడ చింతపండు రసం ఉడికింటుంది, దాన్ని పోపులో మనం పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక పక్కన సలార పెట్టుకున్న అన్నంలో ఇదంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పులిహోర కోసము అన్నం ఎప్పుడు వండుకున్నా పొడి పొడిలాడుతూ వండుకుంటే పులిహోర టేస్ట్ మంచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.